Hi friends, welcome back to our channel Padma smart creations. ఈరోజు మన గార్డెన్లో ఏ ఏం కూరగాయలు ఉన్నాయో చూపిస్తాను మీకు, రండి. ఓకేనా? ఫస్ట్ అయితే మనం చూడండి బ్రింజాలు, ఇది అన్నీ చక్కగా పూత అయితే వచ్చింది. ఇదిగోండి పిండి అయితే ఒకటి పడింది. ఇది తెల్ల వంకాయ అన్నమాట, చెప్పాను కదా. ఇంకా మన గార్డెన్ కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి హనీబీస్ అవి తక్కువగా వస్తున్నాయని చెప్పి నేను స్టార్టింగే హ్యాండ్ పాలినేషన్ అయితే ఏ పువ్వు కనిపించినా నేను చేశాను. అలాగే పొట్లకాయలు అయితే బాగా వచ్చాయి. ఇదిగో చూడండి మన పొట్లకాయలు ఎంత చక్కగా వచ్చాయో. ఇంక ఇవి కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తాను నేను. ఎంత పెద్దగా వచ్చాయో చూడండి. ఇలా రాయి ఎందుకు కట్టామంటే ఇవి సైజు ఇంతే వస్తాయి, ఇంకెంతకన్నా పెద్దగా అవ్వవు, ముదిరిపోతాయి అనేసి అంటున్నారు. ఇదిగో చూడండి, ఇలా బరువు కట్టడం వల్ల ఈ వంపులు తిరగకుండా తిన్నగా వస్తాయి అన్నమాట. అందుకని ఇలా కట్టాము. ఇదిగోండి చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు. ఇదిగో రెండు, అలాగే మూడు, నాలుగు, తర్వాత ఇక్కడ ఒకటి ఐదు, ఇదొకటి ఏడు. ఏడు పొట్లకాయలు వచ్చాయి మనకి ప్రస్తుతానికి. ఇంకా అక్కడక్కడ పూత అయితే ఇంకా ఉంది, చాలా ఉంది పిందులు. ఇంకా నేను పాలినేషన్ అయితే చేయడం మానేశాను, చూడాలి ఇప్పుడు ఎన్ని కాయలు వస్తాయండి. అలాగే ఇది మనం మస్కి మిలాన్ పాదు, ఇది ఇదిగోండి చూడండి ఇక్కడ మస్కి మిలాన్ ఎంత వచ్చిందో. ఇక్కడే కాదు, ఇంకా నేను పాలినేట్ చేశాను, ఇటు సైడ్ కూడా చేశాను, మరి చూడలేదు చేసిన తర్వాత అవి ఎలా వచ్చాయని. ఒక రెండు కాయలకైతే నేను చేశాను. అన్నీ సక్సెస్ అవుతాయని నేనైతే చెప్పను, కానీ అవుతాయి, పర్లేదు. ఒక నాలుగు చేసినా ఒక రెండు అయినా చాలు కదా మనకి సరదాగా. అలాగే ఇక్కడ రండి, ఇవి కూడా బ్రింజాల్సే. ఇక్కడైతే నేను ఏం చేయలేదు, రాలేదు. అలాగే చూడండి డాలియా చక్కగా మనకి అదే టెంకీస్ టెంకీస్ ఫ్లేవరు.
దాలియా కాదు, హంగేటి. హ్మ్.
ఇది ఆనపాదే అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఆనప విత్తనాలు పెట్టాను కాబట్టి. ఇవి ఇంకా ఫ్లేవరింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదు, పైకి ఎక్కిస్తున్నాము. అలాగే ఇక్కడ టెంకీస్ రెండు కలర్స్ కలిపి నేను రెండు మొక్కలు కలిపి వేసేసాను. ఇదొక కలరు, ఇదొక కలరు ఆరెంజ్. అలాగే ఇది మా మల్బరీ చూడండి, మల్బరీ అయితే స్టార్టింగ్ వచ్చిన పూత రాలిపోతుందట. పూత అయితే వచ్చింది, రాలిపోయింది బాగానే.
అయితే ఇదిగో ఇది కూడా బర్బాటియే, మరి ఇది ఎదగలేదు, ఇలా ఉంది. చూద్దాం, తీగలు రాలేదు మరి దీనికి. ఇక పూత వస్తుంది దీనికి కూడా, చూడు పూత అయితే వస్తుంది.
వచ్చా వచ్చా.
అయితే ఇది మొక్క టైప్ అనమాట, చెట్టు చిక్కుడు లాంటిది. అలాగే ఇది బీరపాదు, ఈ రెండు బీరపాదులే మనకి. బీరపాదు ఫ్లవరింగ్ చూపి, ఇదిగోండి
పాలినేట్ చేస్తాం దీన్ని చూడండి.
మెయిల్ ఫ్లవర్, ఇది ఫీమేల్ ఫ్లవరు. దీనికి మనం మెయిల్ ఫ్లవర్ తీసుకొచ్చి పాలినేట్ చేస్తే మనకి చక్కగా అవుతాయి. ఇగో ఇవన్నీ పిందెలే చూడండి, ఇవన్నీ పిందెలే. ఇప్పుడు నేను దీనికి ఎలా పాలినేట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంక ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇదిగోండి ఇదిగోండి మనకి ఇక్కడ బీరకాయ అయితే వచ్చేసింది. ఇంక దీన్ని కట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ ఫస్ట్ బీరకాయ అనమాట మనకి.
ఇంకో పైన ఒకటి ఉంది.
అలాగే ఇక్కడ ఒకటి ఉంటుంది చూడండి,
ఇదిగోండి ఇక్కడ ఒక దొరక,
ఇది ఇక్కడ ఒకటి ఉందండి. ఈ రెండు కూడా నేను హ్యాండ్ పాలినేషన్ చేశాను. అప్పుడు సైడ్కి ఇలా ఉండేది కాదు, ఇప్పుడు పైకి కట్టేసాము.
ఇంకోటి ఉంది పైన, బోల్డ్ ఉన్నాయి.
ఎక్కడుంది?
సరే సరే.
కాయలు అయ్యాయా పెద్దవి? ఇదిగో ఇది కూడా చూపి, ఇదిగోండి ఇది ఒకటి. ఇలా దగ్గరగా ఉన్నవైతే నేను పాలినేట్ చేసుకోగలుగుతున్నాను. మరి పిందులు అయితే బాగానే వచ్చాయి. ఇదిగోండి, కాకపోతే ఇప్పుడు చేయకూడదు, మార్నింగ్ అవి అవి పువ్వులు ఎప్పుడు విడిచాయో చూసుకొని ఆ టైంలో చేస్తే బాగా అవుతుంది. ఇలా రండి, ఇప్పుడు చూడండి ఈ ఫ్లేవర్ ఉంది కదా, ఇప్పుడు మనం దీనికి ఇలా పట్టుకుని ఇలా పాలినేట్ చేసుకోవాలి. అంటే దీన్ని ఇలాగా టచ్ చేయాలన్నమాట. గట్టిగా చేసేయకండి, జస్ట్ టచ్ అవ్వేటట్టుగా చేస్తే దీనికి ఉన్నదంతా.
ఈ రకంగా మనం పాలినేట్ చేసుకుంటే మనకి వచ్చిన ప్రతి పిందె కూడా చక్కగా మనకి కాయగా మారుతుంది. అంటే హనీబీస్ ఎక్కువగా వచ్చేటట్లయితే మనం చేసే పని లేదు, ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇప్పుడు మనకి స్టార్టింగ్ కాబట్టి ఇంకా హనీబీస్ అవి రావడం తక్కువగా ఉంది కాబట్టి నేనైతే చేస్తున్నాను. ఆ కాస్త ఎక్కువగా హనీబీస్ కనబడుతూ ఉంటే ఇలా చేయడం మానేయచ్చు. అంతేనండి. ఇలా చేయడం వల్ల హ్యాపీగా మనకి ప్రతి పిందె కూడా రాలిపోకుండా కాయగా మారుతుంది.
దొండపాదు కూడా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. అటు సైడ్ ఉంది, కనిపించదు, పైకి ఎక్కాక చూపిస్తాను. అలాగే ఈ గోంగూర చూడండి ఎంత హైట్ అయిపోయిందో. గోంగూర తీయాలి, ఎందుకంటే రోజు ఏదో ఒక ఆకుకూర అవుతుంది కాబట్టి నేను ఇంకా తీయలేదు గోంగూర. ఇది చుక్కకూర, చుక్కకూర కూడా తీసుకోవాలి ఒకరోజు.
ఇక్కడ ఫ్లా ఇక్కడ అయితే ఇంకా ఫ్లవరింగ్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వంకాయ మొక్కలకి. అలాగే ఇవి చూసారా, ఇది ఏంటి కోడి చిత్తు పూలు అంటారు కదా, అవన్నమాట. ఇవన్నీ సీడ్స్ వేసాను. ఇదిగోండి, ఇదిగో, ఓకేనా.
చూసారు కదండి పొట్లకాయలు ఎంత బాగా వచ్చాయో. ఇవే మొట్టమొదటి పొట్ట పొట్లకాయలండి మా మిద్దె తోటలోని ఫస్ట్ క్రాప్ ఇదేనండి. మొత్తం అన్ని ఇప్పటి వరకు ఆకుకూరలు అయితేనే నేను కట్ చేశాను. ఈసారి ఫస్ట్ టైము పొట్లకాయలు చాలా తొందరగా వచ్చాయి, చాలా చక్కగా వచ్చాయి. చూసారు కదండి, ఇవండి ఈరోజు మన మిద్దె తోటలో కట్ చేసుకున్న పొట్లకాయలు. అలాగే ఇక్కడ కాకర కూడా వచ్చింది, దానికి కూడా నేను పాలినేట్ చేశాను. అది ఓన్లీ ఒక్క ఫీమేల్ ఫ్లేవర్ ఒక్కటే వచ్చింది, దానికి వేరే ఫ్లేవర్తో చేశాను. సక్సెస్ అయితే గనక మళ్ళీ మీకు నేను చెప్తాను. ఇదేండి ఈరోజు మన మిద్దె తోటలో మన పొట్లకాయలు హార్వెస్ట్. ఫస్ట్ మన ఫస్ట్ ఖాతా పొట్లకాయలతో మొదలయ్యింది కూరగాయలు కోయడం. ఇది ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.